రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని parvatipuram ఎమ్మెల్యే బోనెల.విజయ్ చంద్ర అన్నారు. parvatipuram మన్యం జిల్లా కేంద్ర ఆసుపత్రిని ఎమ్మెల్యే ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. ఆసుపత్రిలో మౌలిక వసతులను పరిశీలించారు.
parvatipuram జిల్లా కేంద్ర ఆసుపత్రిని ఎమ్మెల్యే విజయ్ చంద్ర ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్యులు, సిబ్బంది హాజరు పరిస్థితిని పరిశీలించారు. ఆసుపత్రి మొత్తం కలియతిరుగుతూ ఏ ఏ సమస్యలు ఉన్నాయో గుర్తించారు. ఆసుపత్రికి వస్తున్న రోగులు, వారికి అందుతున్న సేవలపై ఆరా తీశారు. ఆసుపత్రిలో శానిటేషన్ పనిపై ఎమ్మెల్యే అసంతృప్తి వ్యక్తం చేశారు. నిత్యం రోగులు ఉండే ఆసుపత్రిలో పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. రక్తనిధి కేంద్రం, సిటీ స్కాన్, x ray, dialysis వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేసే ల్యాబ్లను ఆయన పరిశీలించారు. వాటి కాల పరిమితి, రక్త సేకరణ తదితర అంశాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లా ఆసుపత్రిగా మారినప్పటికీ అందుకు తగ్గ మౌలిక సౌకర్యాలు లేవని, వాటిని సమకూర్చేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. గత ప్రభుత్వం ఆసుపత్రిలో సేవల విషయంలో అలసత్వం వహించిందని విమర్శించారు. ఇక్కడి నుండి ఒక్క కేసు కూడా విశాఖ, విజయనగరం ప్రాంతాలకు రిఫర్ కాకుండా అన్ని సౌకర్యాలు ఇక్కడే ఉండేలా ఆసుపత్రిలో సౌకర్యాలు కల్పిస్తామన్నారు.